Hello friends, welcome back to our channel. భారత ప్రభుత్వం రేషన్ కార్డులను సాంకేతికంగా మరింత సమర్థవంతంగా మార్చేందుకు కొత్త అప్డేట్స్ను ప్రవేశపెట్టింది. రేషన్ కార్డు ప్రతి ఇంటికి సరైన ఆహార సరఫరాను, ప్రభుత్వ సబ్సిడీని అందించే ఒక ముఖ్యమైన పత్రం. కొత్త అప్డేట్ ద్వారా రేషన్ కార్డులను డిజిటల్ ఫార్మేట్లో పొందడం, లోపభూయిష్ట సమాచారం, ప్రతి కుటుంబానికి సరైన వివరాలు సమగ్రంగా పొందడం సులభమవుతుంది. ఈ కొత్త వ్యవస్థలో ఆధార్ నంబర్ అనుసంధానం, మొబైల్ నంబర్ వాడకం, ఆధునిక డేటాబేస్ సిస్టమ్ ద్వారా ప్రతి రేషన్ కార్డు ధృవీకరణ చేయబడుతోంది. ప్రతి ఇంటికి చెందిన కుటుంబ సభ్యుల వివరాలు, వారి వయస్సు, లింగం మరియు పేదరిక స్థాయి వంటి సమాచారాన్ని సులభంగా నమోదు చేయొచ్చు. ఇది రేషన్ సరఫరా వ్యవస్థలో లోపాలు, అవ్యవస్థలను తగ్గించడంలో ముఖ్యమైన పాత్ర పోషిస్తాయి. కొత్త అప్డేటెడ్ ద్వారా రేషన్ కార్డులు ఆన్లైన్ ద్వారా కూడా చూడొచ్చు. అవసరమైతే అప్డేట్ చేయొచ్చు. రేషన్ కేంద్రాల వద్ద దీర్ఘకాలిక లైన్లు, క్యూయింగ్ సమస్యలు ఉండవు. పత్రాల ధృవీకరణ వేగవంతం చేయడం ఈ కొత్త విధానం వల్ల సాధ్యమవుతుంది. ప్రతి కుటుంబానికి సరైన పత్రాలు, సబ్సిడీ లభించడం సులభమవుతుంది. పేపర్ ఆధారిత పద్ధతిలో ఉన్న రేషన్ కార్డుల స్థానంలో ఇప్పుడు డిజిటల్ కార్డులు ఇంటర్ఫేస్ ద్వారా చెక్ చేయొచ్చు. మిగతా పత్రాలు, ముఖ్యంగా పేదరిక గుర్తింపు, రేషన్ సరఫరా స్థాయి మరియు కుటుంబ సభ్యుల సంఖ్యలను సులభంగా అప్డేట్ చేయొచ్చు. ప్రభుత్వ రేషన్ సిస్టమ్ సమర్థవంతం అవడంతో పేదరికానికి అతి ముఖ్యమైన ఆహార సహాయం ప్రతి ఇంటికి సమయానికి చేరుతుంది. మొత్తం మీద రేషన్ కార్డు కొత్త అప్డేట్ ప్రతి ఇంటికి సరైన ఆహార సరఫరా, సమయానికి సబ్సిడీ, ప్రభుత్వ సహాయం అందించే విధంగా రూపొందించబడింది. డిజిటల్ ఆధారిత వ్యవస్థ, ఆధార్ అనుసంధానం, ఆన్లైన్ అప్డేటెడ్ వంటి సౌకర్యాలు ప్రతి పేద కుటుంబానికి గట్టి భరోసాను ఇస్తాయి. ఈ కొత్త విధానం ద్వారా రేషన్ కేంద్రాల సమస్యలు తగ్గి పేదరిక కుటుంబాల జీవన ప్రమాణాలు మెరుగవుతాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.